మనలో చాలా మందికి అడుగడుగునా కష్టాలు, అడ్డంకులు ఏర్పడుతూనే ఉంటాయి. అయితే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పినట్టు ఒక్కసారి ఇంట్లో పూజ చేసి చూడండి. ఎన్నో అద్భుతమైన మార్పులను మీరే గమనిస్తారు. మీ తలరాతను మార్చేసే నిత్య దీపారాధన నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పూజ గదిలో దేవతలు సంచరిస్తూ ఉంటారు కదా. దీపం వెలుగులోనే దేవతలు నివసిస్తారు. దీపానికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి దీపారాధన చాలా నిష్ఠగా చేయాలి. పూజలో ఎలాంటి లోపాలు లేకుండా దేవతలను పూజిస్తే మీ పూజలను రెట్టింపు ఫలితం సిద్ధించి దేవతల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. తెల్లవారుజామున సూర్యుడు రాకుండా దీపారాధన చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా వెంటనే నెరవేరుతాయి. తెల్లవారుజామున పూజలు చేయలేని వారు సాయంత్రం ఆరు దాటిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. ఎందుకంటే ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందట. ఇక దేవుని పూజలో తూర్పు ముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. అలాగే పడమర ముఖంగా దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు, శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి. అలాగే వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. అయితే దక్షిణ దిశలో మాత్రం పొరపాటును కూడా దీపారాధన చేయకూడదు. అయితే శివుణ్ణి పూజించే సమయంలో శివునికి ఎడమ వైపు దీపారాధన చెయ్యాలి. అలాగే విష్ణుమూర్తిని పూజించే సమయంలో విష్ణుమూర్తికి కుడివైపున దీపాన్ని వెలిగించాలి. ఏ దేవుణ్ణి పూజించినా సరే దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. అలాగే అమ్మవారిని పూజించే సమయంలో అమ్మవారి ముందు తెల్లని బియ్యం పోసి దానిపైన దీపం వెలిగించి గులాబీ పూలతో కానీ తామర పూలతో కానీ అమ్మవారిని పూజిస్తే మీ ఇంటి శ్రేయస్సు పెరిగి ఆర్థికంగా అభివృద్ధి చెంది అమ్మవారి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక దీపారాధన చేసే సమయంలో అగ్గిపుల్లతో దీపాన్ని పొరపాటును కూడా వెలిగించకూడదు. సాధారణంగా మనం దీపారాధన చేసేటప్పుడు పత్తి ఒత్తులతో చేసిన ఉపయోగిస్తాం కాబట్టి, కానీ తామర కాడల ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుందట. అలాగే జిల్లేడు ఒత్తులతో దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. పూజలో వెలిగించిన దీపాల నుండి అగరవత్తులను కానీ కర్పూరాన్ని కానీ వెలిగించకూడదట. ఇక తులసి కోటలో దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదలో మాత్రమే దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటిపైన లక్ష్మీ కటాక్షం ఎల్లవేళ ఉంటుంది. మీ ఇంటి ముందు తులసి మొక్క ఏదైతే ఉంటుందో అలాంటి ఇళ్లలోకి దుష్ట శక్తులు కూడా అడుగు పెట్టవట. దీపం కుందులను ప్రతిరోజు శుభ్రంగా కడిగి తర్వాతనే దీపారాధన ఉపయోగించాలి. అంతేకాని కుందులను శుభ్రపరచకుండా వత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి పూజలో దేవునికి నైవేద్యం సమర్పించిన తర్వాత నైవేద్యం పక్కనే మంచినీళ్లు గ్లాసును పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ నైవేద్యానికి దేవుడు స్వీకరిస్తాడట. అలాగే నైవేద్యం చుట్టూ మంచినీళ్లు చల్లాలి. ఇక వెండి ప్రమిదలో దీపారాధన చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. కాబట్టి మీ స్తోమత ఉంటే ఒక చిన్న వెండి దీపం కొనుక్కొని అందులో దీపారాధన చేస్తే అలాంటి వారికి అష్టనిధులు కలుగుతాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ సకాలంలోనే పూర్తవుతాయి. కాబట్టి ఇక శుక్రవారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అప్పుడు మాత్రమే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటి వైపు ఎల్లవేళలా ఉంటుంది. అలాగే గణపతిని పూజించేవారు తప్పనిసరిగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. పూజలో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద రెండు తమలపాకులు పెట్టాలి. తమలపాకు పైన దీపారాధన చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా అక్షంతలను పెట్టుకోవాలి. ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ తలం పైన అక్షంతలు వేసుకుంటే దేవుడికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేసి పూజను ముగించుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో నేలపైన ఒక వస్త్రం వేసుకొని కూర్చొని దీపారాధన చేయాలి. అంతేకాని నిలబడి పూజలు చేయకూడదు. నైటీలు వేసుకొని పొరపాటును కూడా స్త్రీలు దీపారాధన చేయకూడదు. ఆడవారైతే చీర కట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని దేవుణ్ణి పూజించాలి. అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహం మరియు ఆశీర్వాదం మనపై ఎల్లవేళలా ఉంటుంది. తద్వారా లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది. స్త్రీలు చేతులు నిండా మట్టి గాజులు వేసుకుని తలలో పూలు పెట్టుకొని దీపారాధన చేస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే దీపం వెలిగించిన తర్వాత దీపపు కుందుల నుండి నూనె బొట్లు కారకుండా చూసుకోవాలి. పూజలో వెలిగించిన దీపపు కుందులను తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టాల్సిందే. అప్పుడు మాత్రమే మీ పూజకు వెయ్యి రెట్లు ఫలితం దక్కుతుంది. ఇక ఆడవారు చేసే పూజల కన్నా మగవారు చేసే పూజలకే ఎక్కువ విశిష్టత ఉంది కాబట్టి అలానే ఫలితం కూడా ఎక్కువ దక్కుతుంది పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఇంట్లో ఉన్న మగవారు వీలైనప్పుడల్లా పూజలో తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఇక మనలో చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు. న్యూస్ పేపర్లో ఎన్నో మరణ వార్తలు ఉంటాయి కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్లు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని వేసుకోవాలి. పూజలో వెలిగించిన దీపం కనీసం ఒక ముహూర్తం పాటు అంటే నలభై ఐదు నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చేసిన పూజకు సరైన పుణ్య ఫలితం దక్కుతుంది. ఏదైనా కారణం చేత దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు లేదా పదకొండు సార్లు చదివి కొత్త దీపాన్ని వెలిగించాలి. మంగళవారం మరియు శుక్రవారం పూర్ణ పొరపాటున కూడా పూజ గదిని శుభ్రం చేయకూడదు. శనివారం లేదా గురువారాలు మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఒక తెల్లటి కాటన్ వస్త్రాన్ని తీసుకొని పసుపు రాసి ఆ పసుపు వస్త్రంతో ఒత్తులను తయారు చేసి దీపారాధన చేస్తే మీ వివాహ జీవితంలో గొడవలు లేకుండా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే పిల్లల భవిష్యత్తులో బాగుండాలని కోరుకునేవారు ఒక తెల్లటి వస్త్రానికి కుంకుమ రాసి ఆ వస్త్రంతో ఒత్తులు చేసి దీపారాధన చేస్తే మీ పిల్లల జీవితం బాగుంటుంది. విశేషంగా దీపారాధన కుందులో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. దీపంలో వేసే మొదటి ఒత్తు భర్త క్షేమం కోసం, అలాగే సంతాన సంక్షేమం కోసమని, రెండవ ఒత్తి అత్తమామల క్షేమం కోసమని, మూడవ ఒత్తి అన్నదమ్ముల అక్క చెల్లెల క్షేమాని కోసమని, నాలుగవ ఒత్తి సమాజంలో కీర్తి ప్రతిష్టల కోసమని, ఇక ఐదవ ఒత్తి వంశాభివృద్ధికి కోసమని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ప్రతి నిత్యం ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక పూజలో దైవ మంత్రాలను చదువుతూ దేవుణ్ణి పూజించాలి, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ దేవుణ్ణి పూజిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక దీపారాధన చేసేవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ పూజకు కోటి రెట్లు పుణ్యం ఫలితం అలాగే లభిస్తుంది.